శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా స్వాయంభువమనువు ప్రజాభివృద్ధి చేయుట అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఇట్లు మైత్రేయుడు వివరింపగా, అంటే మైత్రేయుడు విదురునకు వివరిస్తూ ఉన్నాడండి. ఆ ఘట్టంలో ఉన్నాం. సృష్టి దిగివచ్చిన క్రమమంతా కూడా చక్కగా తెలియచేశాడు. ఇట్లు మైత్రేయుడు వివరింపగా విని విదురుడు మనసున సంతోషపడి విష్ణుభక్తి పరవశ చెందిన మనసు కలవాడై మరల మైత్రేయుని ఇట్లు ప్రశ్నించెను. విదురుడు మైత్రేయుణ్ణి మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నాడు. మహానుభావుడైన చతుర్ముఖ Brahma స్వయంభువుడు. స్వయంభువుడంటే మాస్టర్ చెప్తున్నారు, అనగా విష్ణువే తనంతట తాను Brahma గా వ్యక్తమైనవాడు. విష్ణువే Brahma గా వ్యక్తమయ్యాడండి. అసలు Brahma గా కాదు, అంతటా వ్యక్తమైంది ఆయనే. సమస్త జీవరాశులుగా వ్యక్తమైంది కూడా ఆయనే. కనుక ఇక్కడ స్వయంభువుడు అంటున్నారు బ్రహ్మగారిని. ఎందుకని? విష్ణువే తనంతట తాను Brahma గా వ్యక్తమైనవాడు కాబట్టి ఆయన స్వయంభువుడు. అతని కుమారుడు Swaayambhumanuvu. బ్రహ్మగారి కుమారుడు Swaayambhumanuvu. అతడు రాక్షస శిక్షణము చేసి భగవంతుని సృష్టికి సేవ చేసిన వాడనియు, జనులచే స్తుతింపబడినవాడనియు, మొదటి రాజనియు వినియుంటిని. విదురుడు అడుగుతూ ఉన్నాడు, అయ్యా విన్నానయ్యా నేను స్వాయంభువమనువు గురించి. రాక్షస శిక్షణం చేశాడు, భగవంతుడి సృష్టికి సేవ చేసినవాడు, జనులచే స్తుతింపబడినవాడు అని మొట్టమొదటి రాజని విన్నాను నేను. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, సృష్టిలో మహామోహ స్వరూపమైన అవిద్యా పంచకము మొదట వెలువడినది. మహామోహ స్వరూపము అయినటువంటి అవిద్యా పంచకం మొట్టమొదట వెలువడింది. కనుక సృష్టి జీవులలో రాక్షస ధర్మములు కూడా కలిసి వర్తించుచుండును. ఆ తీసేయటానికి వీల్లేదండి. రాక్షస ధర్మాలు కూడా కలిసి వర్తిస్తూ ఉంటాయి సృష్టి జీవుల్లో. వానిని పోగొట్టుకొనుటకై సనక సనందనాదులు బ్రాహ్మణ ధర్మము గలవారుగను, Swaayambhumanuvu క్షత్రియ ధర్మము కలవాడుగను జన్మించిరి.
Brahma గారి నుండి పుట్టిన వాళ్లే అందరూ. కాకపోతే సనక సనందనాదులేమో బ్రాహ్మణ ధర్మం గలవారు, స్వాయంభువమనువేమో క్షత్రియ ధర్మం కలవాడుగాను జన్మించిరి. దీనిని బట్టి స్వాయంభువ మనువే సృష్టికి మొదటి రాజు. బ్రాహ్మణ ధర్మమనగా జ్ఞానము నేర్పుట, క్షత్రియ ధర్మమనగా దుష్టశక్తులను లొంగదీసి మంచిని రక్షించుట. ఇంకా bhagavatam మనం ఒక క్విజ్ లాగా, ఒక జీకే లాగా చదువుకుంటే మంచి బిట్టు ఇక్కడ దొరికిందండి మనకేంటి? మొట్టమొదటి సృష్టిలో మొట్టమొదటి రాజు ఎవరు అంటే సమాధానం ఏమిటండి? స్వాయంభువమనువు bhagavatam ప్రకారం. అట్టి Swaayambhumanuvu యొక్క చరిత్రము చెప్పుకొన్నచో నిస్సందేహమైన సుఖము అఖిల శుభములు కలుగును. అట్టి కథలను చెప్పుకొనుటయు ఒక శోభయే కనుక ఓ మునీంద్ర, నాకతని చరిత్రమును తెలుపుము. విదురుడు మైత్రేయ మహర్షిని అడుగుతూ ఉన్నాడు. అది కాక అతడు నిరంతరము విష్ణుని పాదములు సేవించుచు పరవశుడై ఉండునని కూడా వింటిని. వాని చరిత్రము వినుట వలన జన్మ సఫలమగును అని విదురుడు పలుకగా దయామయుడై మైత్రేయుడు ఇట్లనెను. వేదములు శాస్త్రములు చక్కగా చదివి సారము తెలిసినవాడును, నారాయణుని పాదారవిందములయందు భక్తి కుదిరినవాడును, ఏ స్థితులను ఆచరించుచుందురో ఆ స్థితులు జనుల దివ్య కథలు విన్నవారికి సహజముగా సిద్ధించును అని చెప్పి మైత్రేయుడు విష్ణు కథలను స్మరించి ఆనందముతో నిండిన మనస్సు కలవాడై ఆనంద బాష్పములు కన్నుల వెంట వర్షింపగా దేహము పులకింపగా మరలా ఇట్లు పలికెను. మైత్రేయ మహర్షి చెప్తూ ఉన్నాడు. Manuvu ధర్మ సృష్టి అనేటువంటి అధ్యాయం అండి. ఆ మైత్రేయ మహర్షి చెప్పటము, ఆ అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. పుణ్యాత్ముడైన స్వాయంభువ Manuvu తన భార్య అయిన శతరూపతో కలిసి బ్రహ్మదేవునకు మ్రొక్కి వినయముతో శిరస్సు వంచి నమస్కరించి ఇట్లనెను. ఓ మహానుభావ, నీవు సమస్త జీవరాశుల యొక్క జననము, రక్షణము, లయము అను దశలకు కారణభూతుడవు. జననము, రక్షణము, లయము అంటే సృష్టి స్థితి లయములు, వీటికి కారణభూతుడవు నువ్వు. ఎవరంటున్నారు? Swaayambhumanuvu బ్రహ్మగారితో అంటూ ఉన్నాడు, అంటే తన తండ్రి గారితో అంటూ ఉన్నాడు. కనుక మా కర్తవ్యము నీవే ఉపదేశించవలెను. నేనేమి చేసినా నీకు సంతోషము కలుగునో తెలుపుము. పుత్రుడు పుట్టిన దానికి ఫలము తండ్రికి సేవ చేసి భక్తి కలిగి ఉండి మంచి పేరు తెచ్చుకుని సార్థకుడగుటయే కదా.
దీన్ని బట్టి Swaayambhumanuvu మొట్టమొదట పితృభక్తి, పితృవాక్య పరిపాలనము, పెద్దల ఎడల గౌరవము, విధేయత అనువానిని సృష్టించి జీవరాశులకు ఉపదేశించనని తెలియచున్నది. మొట్టమొదట Swaayambhumanuvu ఏం నేర్పుతున్నాడండి? పితృభక్తి, పితృవాక్య పరిపాలనము, పెద్దల ఎడల గౌరవము, విధేయత వీటిల్ని సృష్టించి జీవరాశులకు ఉపదేశిస్తున్నాడు. మొదట ఉపదేశిస్తోంది అదండి. నేను చేయవలసిన పని ఏమో తెలుపుమని అడిగిన స్వయంభువుని మృదువైన సంభాషణము Brahma కు మనసున సంతోషమును అనురాగమును పెంపొందింపజేసెను. అప్పుడు Brahma అతనితో ఇట్లనెను. బ్రహ్మగారు స్వాయంభువమనువుతో ఇట్లా అంటూ ఉన్నాడు, నాయన, తండ్రి ఆజ్ఞ శిరసావహించి అతడు తనకు తగిన పని అని దేనిని నిర్ణయించినను తన శక్తి వంచన లేక చేయుట అనగా విష్ణుమూర్తి పాదసేవ చేయుటయే. తండ్రి గారు చెప్పింది చేయటం అంటే ఏంటండి? విష్ణుమూర్తి పాదసేవ చేయటంట బ్రహ్మగారు చెప్తున్నారు. ప్రజలను చక్కగా పరిపాలించుట కూడా పుత్రుడు తండ్రికి చేయునట్టి సేవలో ఒక భాగమే. చూడండి, ప్రజల్ని చక్కగా పరిపాలించటం కూడా తండ్రికి చేసే సేవలో ఒక భాగంటండి. Manuvu చేసిన సద్గుణ సృష్టిని Brahma ఆమోదించెను. మరియు తండ్రిని సేవించుట అనగా దేవుని సేవించుటయే అని ఉపదేశించెను. ఏమండి, తండ్రిని సేవించటం అంటే దేవుని సేవించటమేట. ఎవరంటున్నారు? సాక్షాత్తు బ్రహ్మగారు అంటున్నారు. తండ్రికి సేవ చేయుట అనగా దేవుణ్ణి సేవించుటయే. అంతేగాక Brahma తన్ను తాను వేరుగా భావించి అహంకారమొందక విష్ణునిలోని భాగమే అని జ్ఞప్తి అందించుకొనెనని కూడా తెలియచున్నది. మాస్టర్ చెప్తున్నారండి మనకి, బ్రహ్మగారు నేను చేస్తున్నాను అని భగవంతుణ్ణి వేరుగా భావించలే. ఆయన తన్ను తాను వేరుగా భావించి అహంకారం పొందల, విష్ణునిలోని భాగమే అని జ్ఞప్తి అందించుకొనెనని కూడా మనకి తెలుస్తూ ఉన్నది అని అంటున్నారు మాస్టారు. అట్లే ప్రతి తండ్రియు తన పుత్రుల ఎడల మెలగవలెననియు, ప్రతి పుత్రుడును తన తండ్రి ఎడ మెలగవలెననియు Brahma ఉపదేశించెను. ఇదంతా ఎందుకు? మనము తండ్రి పట్ల ఎట్లా ఉండాలో చెప్తూ ఉన్నారు. Swaayambhumanuvu చాలా వినయంగా బ్రహ్మగారిని అడుగుతున్నాడు. బ్రహ్మగారికి సంతోషం వేసింది.
అట్లాగే బ్రహ్మగారు స్వయంభూమనుతో ఎట్లా ఉన్నాడు, Swaayambhumanuvu బ్రహ్మగారితో ఎట్లా ఉన్నారు, ఎందుకు నేర్పిస్తున్నారు? మాస్టర్ చెప్తున్నారు, ప్రతి తండ్రియు తన పుత్రుల ఎడల మెలగవలెననియు, అలాగే వీళ్ళిద్దరు ఎలాగున్నారో మనం కూడా అలాగే ప్రతి పుత్రుడును తన తండ్రి ఎడల మెలగవలెననియు Brahma ఉపదేశించెను. రాజగువాడు తన రాజ్యము తండ్రి వలన పొందును. అతడు ప్రజలను చక్కగా పరిపాలించుట అనగా తన తండ్రి ప్రజలను పరిపాలించుట. తండ్రి వలన రాజ్యం పొందుతాడు. మరి ప్రజలను సరిగా పరిపాలిస్తున్నాడంటే ఏంటి? తండ్రి ప్రజలను పరిపాలిస్తున్నాడని అర్థం. తండ్రి ఇష్టము తానం నెరవేర్చును కనుక తండ్రి ఆజ్ఞను పరిపాలించుట అగును. కనుక నాయన బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు స్వయంభూమనువుతో, కనుక నాయన యజ్ఞస్వరూపుడగు విష్ణుమూర్తిని గురించి భక్తితో నిరంతరము యజ్ఞము చేయుచూ పరిపాలింపుము. పరిపాలన యజ్ఞార్థమని గ్రహింపుము. మాస్టర్ చెప్తున్నారండి, యజ్ఞము చేయుచూ పరిపాలింపుము అంటే అని అన్నారంటే ఏంటి? పరిపాలన యజ్ఞార్థమని గ్రహింపుము. ఏమండి యజ్ఞం అంటే ఏంటి? మాస్టర్ చాలా మాటలు చెప్పారండి. యజ్ఞం అంటే ప్రతిఫలాపేక్ష లేక, అంటే నువ్వు ప్రయోజనాన్ని ఆశించకుండా చేసేటువంటి మంచి పని, దాన్ని యజ్ఞం అంటారు. 10 మందికి పనికి వచ్చేటువంటి మంచి పని ప్రతిఫలాన్ని ఆశించకుండా నువ్వు చేస్తే నువ్వు యజ్ఞం చేసినట్టే. కనుక నాయన యజ్ఞస్వరూపుడగు విష్ణుమూర్తిని గురించి భక్తితో నిరంతరము యజ్ఞము చేయుచు పరిపాలింపుము అని బ్రహ్మగారు స్వయంభూమనుతో చెప్తూ ఉన్నారు. దానితో నారాయణుడు సంతోషించును. దానితో నారాయణుని యందు అంతర్యామిగా ఉన్న జీవులందరూ సంతోషము చెందురు. కనుక యజ్ఞమును ఆచరింపుము. నీవు చేసిన ఏ పని అయినను నారాయణునకు సమర్పణ బుద్ధితో చేయుము. అట్లు కాక తమ కోసమని పనులు చేయువారు వ్యర్థ జీవనము కలవారు. వారు ఊకను దంచి బియ్యము పొందదలచినట్టి వారి వలె చెడిపోవుదురు. వారికి కేవలము సత్తువ, సంపద మొదలగు ధనములు ఖర్చయిపోవు వరకు గాని విమోచనము కలగదు. కనుక చేయవలసిందేంటి? ఏ పని అయినా నారాయణునకు సమర్పణ బుద్ధితో చేయుము. ఏ మార్పులకు గురికాక అన్నిటి యందు సర్వాంతర్యామిగా ఉన్న హరిని గూర్చి యజ్ఞములు చేసి నీవు వృద్ధి పొందుము. నీవు చేసిన పని సత్యస్వరూపమై శుభస్థితి పొందును. నీవును నీ కుమారులను తరతరములుగా భూభారము భరించి సజ్జనులను రక్షింపుడు. ధర్మమార్గమును ప్రతిష్ఠ చేయుడు. దోషములనబడు తీగ దుబ్బులను త్రెంపివేయుచుండు.
అని Brahma పలుకుగా Manuvu ఇట్లనెను: తండ్రి, నేను నీ ఆజ్ఞ ప్రకారము నడుచుకొందును. నాకును నా తనయులకును నిలువవలసిన స్థానములను చూపించుము. అయ్యా, నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటాను, నాకు నా తనయులకు నిలువవలసిన స్థానాల్ని చూపించు అని Swaayambhumanuvu అంటున్నాడు. ఈ సమస్త జీవరాశులను పుట్టుచున్నవి గాని వానికి ఆధారభూతమైన భూమి ఇంతవరకు ఏర్పడలేదు. ఏమయ్యా, సమస్త జీవరాశులు పుడుతున్నాయి, మరి ఎక్కడుండాలి? భూమి ఉండాలిగా. వాటికి ఆధారంగా కావాలంటే కనుక భూమి ఉండాలి. ఆ భూమి ఇంతవరకు ఏర్పడలేదు. అది మహాజలములలో లీనమైపోయి ఉన్నది. అందువలన చోటు లేదని నిన్ను వేడుకొనుచున్నాను. కనుక భూమిని ఉద్ధరించి ఉపాయం ఆలోచించి నాకు తెలుపుము అన విని Brahma తన మనస్సున ఇట్లు భావించెను. కుమారుడు అన్నటువంటిది విని బ్రహ్మగారు తన మనస్సులో ఇట్లా భావిస్తూ ఉన్నాడు. ఏమని? నీటిలో లీనమైపోయిన భూగోళమును నేర్పుతో వెలువడునట్లు చేయు విధానమెట్టిది? పూర్వము నేను ఈ సృష్టిని నిర్మించున్నప్పుడు మొదట జలముల మీద ఈ భూమిని పుట్టించి తిని. ఆ భూమియే మరలా జలములలో మాయమై రసాతలమునకు పోయెను. ఇట్లా ఆలోచిస్తున్నాడండి బ్రహ్మగారు. మాస్టర్ చెప్తూ ఉన్నారు, Manuvu వలన జీవరాశులకు దేహములు రూపములు పుట్టినవి, కానీ అవి కేవలము మానసికములై తిరుగుచున్నవి. వానికి భౌతిక దేహములు ఏర్పడుటకు ఖనిజములతో కూడిన మట్టి కావలెను. Manuvu వలన జీవరాశులు దేహాలు రూపాలు పుట్టినాయి, అవి కేవలం మానసికాలుగా తిరుగుతూ ఉన్నాయి. కానీ వాటికి భౌతిక దేహం కావాలి. ఏర్పడాలంటే ఖనిజాలతో కూడిన మట్టి కావాలి. దాని కొరకై భౌతికమైన భూగోళము కావలెను. అందువల్ల భౌతికమైనటువంటి భూగోళం కావాలి. మానసికములై తిరుగుతూ ఉన్నాయి ఇప్పటి వరకు కూడా జీవులు, జీవరాశులు. ప్రళయమునందు సమస్త గ్రహగోళములతో పాటు భూగోళము కూడా మహాజలములు అనబడు శూన్యమున కలిసిపోయెను. ఏమండి, మహాజలములు అంటే ఏంటో చెప్తూ ఉన్నారు. శూన్యమున కలిసిపోయెను, ప్రళయంలో అవన్నీ కలిసిపోయినాయి. ప్రళయమునందు సమస్త గ్రహగోళములతో పాటు భూగోళము కూడా మహాజలములు అనేటువంటి శూన్యమున కలిసిపోయెను. అందుండి భౌతికమైన భూగోళముల సృష్టి మరలా జరుగవలెను. దాని నుండి భౌతికమైనటువంటి భూగోళము దాని సృష్టి మళ్ళా జరగవలెను అని ఇక్కడ మాస్టర్ వివరణిస్తున్నారండి.
చతుర్ముఖుడు ఇట్లు ఆలోచించెను. నీటిలో లీనమైపోయిన భూగోళమును నేర్పుతో వెలువడునట్లు చేయు విధానము ఎట్టిది? పూర్వము నేను ఈ సృష్టిని నిర్మించినప్పుడు మొదట జలముల మీద ఈ భూమిని పుట్టించి తిని. ఆ భూమియే మరలా జలములలో మాయమై రసాతలమునకు పోయెను. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయిందండి. ఆ తర్వాత యజ్ఞవరాహావతారము అనేటువంటి అధ్యాయము, ఆ అధ్యాయంలోనికి మనము రేపటి రోజున ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.